కైకలూరు బీజేపీ శాసనసభ్యుడు కామినేని శ్రీనివాస్ సీనియర్ రాజకీయ నాయకుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని తప్పుదారి పట్టించాడు. గౌరవ శాసనసభ్యుడు 27 సెప్టెంబర్ అసెంబ్లీలో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సినిమా వర్గాలను తీవ్రంగా అవమానపరిచాడని సభలో తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. సభలో లేని వ్యక్తి గురించి విమర్శలు చేయరాదన్న సంస్కారాన్ని కూడా పక్కన పెట్టి ఆ రోజు జరిగిన సంఘటనలు క్రమ పద్ధతిలో ఆయనే స్వయంగా చూసినట్టు, చూసిన వారికంటే ఎక్కువగా కూడా ఆయన ఆడు ఉన్నట్లు వ్యవహరిస్తూ వివరించారు. ఆ రోజు సినిమా హీరోలు, ప్రముఖ దర్శకులు, దిగ్గజ నటుడు చిరంజీవి నాయకత్వంలో చిరంజీవి మాజీ ముఖ్యమంత్రిని కలవడానికి తాడేపల్లిలోని ఆయన నివాసానికి వెళ్ళినప్పుడు వారి వాహనాన్ని సుదూరంలోనే ఆపేసి వాళ్ళని నడిచే విధంగా చేశాడని, లోపలికి వెళ్ళాక సినిమాటోగ్రఫీ మంత్రి అప్పటి పేర్ని నాని గారు వీరిని మాత్రమే కలుస్తాడని ముఖ్యమంత్రి కబురు చేస్తే చిరంజీవి ఆగ్రహం వ్యక్తం చేయడంతో విధిలేక వారందరినీ ఆయన కలిశాడని సభలో అవాస్తవాలను ప్రచారం చేశాడు. దీన్ని వెంటనే నందమూరి బాలకృష్ణ తీవ్రంగా అడ్డుకోవడం, ఎవడి ఒత్తిడితోనూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కలవలేదని, మామూలుగానే అందరినీ కలిశాడని సభ దృష్టికి తీసుకొచ్చాడు. ఇది ఇలా ఉంటే చిరంజీవిని వాడు వీడు అన్ను మాట్లాడినాడని బాలకృష్ణపై ఆగ్రహంతో చిరంజీవి ఒక ప్రకటన విడుదల చేస్తూ, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేమంతా కలిసినప్పుడు ఆయన ఇంటిలో సాదరంగా ఆహ్వానించి మమ్మల్ని గౌరవించాడని, మమ్మల్ని అగౌరవపరచలేదని స్పష్టం చేశాడు. అంటే బీజేపీ సభ్యుడు కామినేని శ్రీనివాస్ సభలో చేసిన వ్యాఖ్యలన్నీ తప్పని తేలిపోయాయి. ఈ విధంగా అసెంబ్లీ దేవాలయం లాంటి అసెంబ్లీలో ప్రజా సమస్యలపై చర్చించకుండా ప్రజలకు ఎటువంటి ప్రయోజనం చేకూరని అనవసర విమర్శలతో కాలయాపన చేయడం వల్ల కూటమి సర్కారుకే ఈయన తలనొప్పి తెచ్చే విధంగా వ్యవహరించాడు. జగన్మోహన్ రెడ్డిని దూషించినంత మాత్రాన ఈయనకి మంత్రి పదవి ఏమైనా ఇస్తారనుకున్నాడో ఏంటో గాని ఇలా వ్యవహరించడం కూటమి సర్కారుకే తలనొప్పి తెచ్చిపెడుతుందని ఆయన ఊహించలేకపోయారు. మంత్రి పదవులు కావాలనుకున్న వాళ్ళు కష్టపడాలి కానీ ఇలా ఇతరులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే పదవులు రావని రాజకీయ వర్గాలు అంటున్నాయి.